హాయ్ అండి, నేడు మీ ముందుకు తీసుకొచ్చింది అతిసార వ్యాధి. అతిసారం అంటే ఏదైనా పదార్థాలు మనం తిన్నప్పుడు పడనప్పుడు కానీ ఫుడ్ పాయిజన్ అయినప్పుడు ఎక్కువగా విరేచనాలు అవుతూ ఉంటాయి. ఇది అతిసార వ్యాధి అంటారు. ఒక్కొక్కసారి విలేజ్ విలేజ్, ఊరు ఊరు కానీ కాలనీలో కానీ అతి సమస్య అనేది ఒక వైరస్ లాగా వ్యాపిస్తే చాలామంది హాస్పిటల్ పాలవుతారు. వెళ్ళి గ్లూకోజ్ ఎక్కిస్తేనే వాళ్ళు బయటపడతారు. అలాంటి ప్రాబ్లం అంటే ఎక్కువ లూజ్ మోషన్స్ అవుతూ ఉంటాయి. అతిసారానికి నేను చెప్పే ఆహార ఔషధాలు: ఒక గ్లాస్ బార్లీ గింజలు, చక్కెర 20 గ్రాములు, నిమ్మరసం 20 గ్రాములు. ఒక గ్లాసు బార్లీ గింజల్లో చక్కెర 20 గ్రాములు, నిమ్మరసం వచ్చి 20 గ్రాములు కలిపి రెండు పూటలా సేవిస్తుంటే అతి త్వరగా అతిసార వ్యాధి హరించిపోతుంది. అంటే బార్లీ మీరు నీళ్ళల్లో నానబెట్టి దాన్ని ఉడికించుకోండి, ఒక గ్లాస్ తీసుకోండి, దాంట్లో కాంబినేషన్లో చక్కెర నిమ్మరసం కలుపుకొని తాగండి. సానపరాయి ఉంటుంది. కొందరు ఈ మధ్యలో ఎవరు చాలా ఇళ్ళల్లో తెలవని కూడా తెలవదు. ఏదైనా అప్పుడు గంధంలాగా కానీ సానపరాయి కానీ సాధేదానికి ఒక రాయి లాంటిది ఒకటి ఉంటుంది. దాంట్లో సానపరాయి అంటారు మామూలుగా. అలాంటిది చెక్క కూడా కొన్ని వాడతారు అలాంటివి. దాని మీద పెరుగు వేసి ఆ పెరుగు మామిడి చెక్క పై బెరడు ఉంటుంది చూసారా, ఆ పెరుగులో మామిడి చెక్క వేసి బాగా సాది, అంటే మామిడి చెక్క కూడా మనం నానబెట్టుకోవాలి ముందు, మెత్తగా అవుతుంది. అప్పుడు పెరుగులో సాది ఆ గంధం ఏదైతే వస్తుందో అది బొడ్డు చుట్టూ లేపనం చేయాలి. బొడ్డు చుట్టూ లేపనం కానీ పెరుగుతో సాది మామిడి చెక్క వాడితే అది వెంటనే కూడా రిలీఫ్ వస్తుంది. ఇక మనకు అది దొరకదు, మామిడి చెట్ల దగ్గర వెళ్ళాలి, మనకు అప్పటికప్పుడు ఉంది కాబట్టి మీరు గంధం అనేది ఇంట్లో ఉంటుంది, శాండిల్వుడ్ పౌడర్ గంధముది, లేక కొందరు చెక్కలు కూడా సాది దేవుళ్ళ ఫోటోలు పెడుతూ ఉంటారు. లేదా శాండిల్వుడ్ పౌడర్ ఆయుర్వేదిక్ స్టోర్లో దొరుకుతుంది మీకు, శాండిల్ పూజా స్టోర్లో కూడా దొరుకుతుంది. అది తెచ్చుకొని దాంట్లో హారత కర్పూరం కలిపి నీళ్ళు కలిపి ఫేస్ లాగా చేసి నాభి చుట్టూ బొడ్డు చుట్టూ లేపనం చేయండి. బొడ్డు చుట్టూ లేపనం చేసే దానివల్ల ఇది మీకు వెంటనే తగ్గిపోతుంది అతిసారం అనేది. దీంట్లో రోజంతా నీరసం లేకుండా ఉండాలి, దానికోసం మీరు కొబ్బరి బొండలు తాగండి. పంచదార కొద్దిగా ఉప్పు నిమ్మరసం వేసేసి బాగా మరిగించుకొని ఆ వాటర్ కూడా తాగితే గ్లూకోజ్ లాగా పనిచేస్తుంది. మీరు మనకు కొబ్బరి బొండలు ప్రతి దగ్గర దొరుకుతాయి. ఇది తీసుకొని వాడాలని మీరు కోరుకుంటూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని హెల్త్ టిప్స్ మీ ముందుకు తీసుకొస్తాను. సెలవు తీసుకుంటున్నాను. మీ అశోక్.